ఓకే, తెలియదు కదా విషయం.
పర్వాలేదు.
కండువాలు తీసుకురా రాజశేఖర్.
ఏం గుర్తే?
కారు.
సరే,
నన్ను అంటే సూర్య ఆగానే ఏమైనా పని ఉంటే చెప్తావు.
చెప్పలేదా మరి? మరి ధైర్యం ఉన్నప్పటికీ వేస్తా అడుగుతా, వెయ్యింది నోరు ఉండదు, వేస్తేనే అడుగుతా.
వేరే వాళ్ళు ఉన్నారనుకో, నన్ను పిలిచినట్టు వాళ్ళని పిలవనీకే రాదు.
ఇక్కడ కూడా రాదు.
అన్నా.
అన్నా, కారు గుర్తుకే మన ఓటు.
అర్థమవుతుందా?
రేపు ఏది ఎల్లుండి పోదాం.
2 రోజులు ఎక్కడ పోకండి ఇక, 8 తారీఖు 9 తారీఖు.
ఇవాళ వస్తామని ఉన్నారు కానీ ఇక మనం అనుకున్నాం కదా.
అడుగుతాం ఇక వారం.
అవి కానీ నీకు తెలియందే ఉండదు, మాకు తెలియందే ఉండదు.
అడగొద్దా? అడగొద్దా?
అరే ఏం రా ఇట్లానే ఇంకా బాలయ్య చచ్చిపోయా, బాలయ్య మేము కూడా ఎక్కడ పోతలేం, ఈ గల్లీ ఒకటి తిరిగి వస్తాం.
డైరెక్ట్ అయితే జనరల్ అయితే నిలబడుతుంటే నేను కూడా ఆలోచన చేసినా కానీ ఎవరు ముంగలు కాలేరు పార్టీలో.
రాత్రి కూడా కనబట్టే అయినా అంకే ధైర్యం లేదు.
పోయినసారి లాగా మిషన్ ఉండదు, వెనకటి చేస్తారు కదా డబ్బాలలో, అట్లా ఇట్లానే ఇట్లా కారు గుర్తు కనిపిస్తుంది. ఫస్ట్ గుర్తు కారు గుర్తు ఉంటుంది, దాని మీద వత్తాలి, వత్తి మళ్ళీ వాళ్ళు ఎట్లా మడత పెట్టారో అట్లా మడత పెట్టి డబ్బాలు వేయాలి.
మనం పెద్ద అయితే నాకు కళ్ళు కనబడతలేవంటే ఎవరైనా దొరుకుతారు.
తొక్కుతారు. మనదే ఉంది. డబ్బాల అట్లా ఇట్లాంటి పేపర్ ఇస్తారు. ఫస్ట్ మనదే ఉన్నది గుర్తు, ఆ గుర్తు మీద వాళ్ళు మడత. సరే, ఇది మన గుర్తు, కారు గుర్తు. అప్పుడు వెనకటికి వేస్తారు కదా మీరు, ఈసారి బటన్ వత్తేది ఉండదు, ఇట్లాంటిదే ఇస్తారు. మిషన్ అప్పుడు బటన్ వత్తేది ఉంటుంది కదా.
అట్లా లేదు ఈసారి, ఎందుకంటే డబ్బాలు వేస్తుంది సార్. ఇట్లానే పేపర్ ఇస్తారు మడత పెట్టి, అది లోపలికి పోయి తెరవాలి. కారు గుర్తుకే,
కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై
వికారాబాద్ మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా 14వ వార్డులో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మంచన్పల్లి జ్యోతి, నా పేరు సురేష్, మా భార్య ఇక్కడ పోటీ చేస్తూ ఉంది. ప్రజల నుంచి మంచి స్పందన వస్తూ ఉంది. గతంలో కేసీఆర్ గారి పాలనకు, రేవంత్ రెడ్డి గారి పాలనకు బేరేజ్ వేసుకొని కేసీఆర్ గారి పథకాలు మరోసారి ప్రజలందరూ గుర్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రెండేళ్ల పాలనలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేవు. కాబట్టి మున్సిపల్లో వికారాబాద్ పట్టణం గురించి పోరాడే నాయకులు కావాలి ఈ ప్రాంతం నుంచి అని చెప్పి ప్రజలు ఆశిస్తూ ఉన్నారు. తప్పకుండా మీకు ఓటేసి గెలిపిస్తామని మాకు హామీ ఇస్తున్నారు. ఖచ్చితంగా మా 14వ వార్డు ప్రజలను కూడా కోరుకుంటా ఉన్నాను. మన సమస్యలపై గలమెత్తే నాయకులను ఎన్నుకోవాలని వాళ్ళని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా మాకు మద్దతు ఇచ్చి ఆశీర్వదించి గెలిపిస్తారని ఆశిస్తున్నాను. Thank you.
BRS party తరఫున 14th ward నుండి నేను పోటీ చేయడం జరుగుతుంది. కావున 14th ward ప్రజలందరూ మమ్మల్ని మంచి మెజార్టీతోని ఆశీర్వదించగలరని ఆశిస్తున్నాను. ఎప్పుడు ప్రజలతో ఉంటూ ప్రజల సమస్యలపై అవగాహన ఉన్న వ్యక్తిని మీరు ఎన్నుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.